కూర్చోమ్మా. బాగున్నావమ్మా?
బాగున్నాను.
రేయ్, కొబ్బరి బొండం తీసుకురా.
వద్దండి.
తాగమ్మా, కడుపులో చల్లగా ఉంటుంది. జానకి మాటకు తిరుగులేదు. ఏ విషయమైనా న్యాయం ఉంటేనే జానకి తలదూరుస్తుంది. నువ్వంటే చాలా ప్రేమ, ఆపేక్ష ఆమెకి. కాసేపు రెస్ట్ తీసుకోమ్మా, అంతా రెడీగా ఉంది. మనం కాసేపు మాట్లాడుకున్న తర్వాత పూర్తి చేద్దాం.
నమస్తే sir.
Hello, bye.
Hi sir.
Hi, how you?
Fine.
Okay.
Okay sir. Good evening sir. Order?
Usual drink.
Okay sir. Sir, can I?
ఏంటి సార్, నాకు బిజినెస్ ఇచ్చి చాలా రోజులైంది.
ఏదైనా ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చూపిస్తే బిజినెస్ ఇవ్వచ్చు. ఆ విషయంలో మాత్రం వరుణ్ కటికుడయ్యా.
అలా అంటే ఎలా సార్?
హే, అటు చూడు.
సార్.
అక్కడయ్యా.
ఆ బ్లాక్ డ్రెస్సా సార్?
ఆ వీల్ చైర్లో కూర్చుందే అది.
బ్లాక్ డ్రెస్సే బాగుంటుంది సార్.
అలాగా? అయితే దాన్ని నువ్వు చూసుకో, ఎదురుగా ఉన్నదాన్ని నాకు ఏర్పాటు చేయి.
Are you joking sir?
Do I look like I'm joking? I'm serious man.
Sir, ఆ అమ్మాయి హ్యాండిక్యాప్డ్ సార్, రెండు కాళ్ళు లేవు, వీల్ చైర్లో కూర్చున్నాను సార్.
కనపడుతున్నాయా? బాగుంటుంది, అందులోనే ఉంటుంది కొత్తదనం. ఇంతవరకు నేను చూసిన అమ్మాయిలందరూ గింజుకున్నారు, పరిగెట్టారు, కాలుతో తనడానికి ప్రయత్నించారు. అంతా చూసానయ్యా. డ్రీమ్ గర్ల్ ఇదైతే వెరైటీగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Anything for her man. Trap చేయి, ట్రై చేయి.
One more drink, sir.
No no seven thirty I got an appointment.
Yes sir.
నా హృదయంలో నిద్రించే చెలి.
అయ్యో.
పేరేంటి?
Andrea.
Nice name.
Yeah. Yes? No, no, going on well. Bye.
ఏ ఊరు?
Goa.
I could make it out. నీ స్కిన్ చూస్తేనే తెలుస్తుంది.
Oh, skin specialist?
<laughs>
Correct.
This will be a last call.
Why?
Even if you scream, no one can hear.
Are you going to make me scream?
You want scream?
With pain or pleasure?
<laughs> రెండు దగ్గర దగ్గర ఒకటే. This is my place. You like it? It's very private and secluded. <laughs> What's happening?
No one is going to hear you even if you scream. అరిచి చూడు, కేకలు పెట్టి చూడు, ఎవ్వరికీ వినిపించదు.
You
Enjoy, have fun.
hey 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 నన్ను ఏం చేస్తున్నారా? రేయ్ రేయ్, నన్ను ఎందుకు కట్టేస్తున్నారా?
వదలకు.
ఏయ్ ఏయ్, my phone!
రై, ఆ ఫోన్ తీసుకో.
ఏయ్ నో! ఏయ్ ఏయ్ ఏయ్, వదిలేండ్రా! Leave me!
గట్టి కట్టే.
Leave me! నేను ఎవరు అనుకుంటున్నారు? నన్ను ఎవరు అనుకుంటున్నారు? రేయ్ ఏయ్, కమ్ ఆన్! ఏయ్ ఏయ్ మాలిని, ఏం చేయబోతున్నావు నన్ను? చూడు, ఇందులో నా తప్పేం లేదు. డ్రగ్ కేసులో నువ్వు జైలుకి వెళ్ళిన దాంట్లో నాకేం సంబంధం లేదు. నాకున్న ఇన్ఫ్లుయెన్స్తో జైల్లో నేనేమైనా చేసి ఉండొచ్చు, but I didn't do anything. Please నన్నేం చేయకు, నేను పేషెంట్ని, నీకు తెలుసు కదా, బీపీ షుగర్. నన్నేం చేయకు, నన్ను వదిలే ప్లీజ్
చావే నీ రోగానికి మందు.
ప్లీజ్ ప్లీజ్, నేను బ్రతిమలాడుతున్నాను, నన్ను వదిలే. Hey, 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 hey! What, what's it doing? What's it doing? What are you doing, man?
ఇది నాగుపాము. నీకు అర్థం కావాలంటే ఇండియన్ కోబ్రా. దీన్ని మనుషులు ఎందుకు పూజిస్తారో తెలుసా? నీలాంటి నీచల్ని మాత్రమే కాటేస్తుంది కాబట్టి. ఇది కాటేసి విషం ఒంట్లోకి వెళ్ళిన వెంటనే శరీరంలో ఉన్న వ్యవస్థలన్నీ పనిచేయడం మానేస్తాయి. గుండె నొప్పి, రెస్పిరేటరీ ఫెయిలియర్, కార్డియాక్ అరెస్ట్.
చాలు, చెప్పకు చెప్పకు, నన్ను వదిలే, నన్ను వదిలే ప్లీజ్. నువ్వు ఒక నర్స్, ప్లీజ్ సిస్టర్ ప్లీజ్.
Please sister, please please.
ఏమన్నా?
Sister.
సిస్టర్కి తెలుగులో ఏంటి?
సోదరి.
నీ చెల్లెలు నువ్వు రేప్ చేసావా?
ఏం చేస్తావయ్యా? ఏయ్ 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 ఏయ్, సాక్స్ ఎందుకు ఇప్పుతున్నావయ్యా? ఏయ్ ఏయ్ ఏయ్, సాక్స్ ఎందుకు ఇప్పుతున్నావయ్యా? వదిలేవయ్యా, వదిలేవయ్యా, వదిలేవయ్యా నన్ను ప్లీజ్. అయ్యో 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 అయ్యో, అమ్మో! నో.
సబాష్, కట్టేసింది. ప్రకాష్, టెన్షన్ పడకు, టైం వేస్ట్ చేయకు, లివ్ it.
You, you bloody bitch!
ఏం లేదు, మరీ భయపడితే బీపీ ఎక్కువ అవుతుంది, హార్ట్ అటాక్ వస్తుంది, చావు త్వరగా వచ్చేస్తుంది.
Who? No, no, <laughs> I'm fine. <laughs>
చంపేసినప్పుడు, వాడి ప్రాణాలు పోతున్నప్పుడు మనం చేసింది కరెక్టేననిపించాలి. అలా అనిపించిందంటే ఆ క్షణం మనం భగవంతుడితో సమానం.